విదురుడు చెప్తున్నట్ట ధృతరాష్ట్రుడికి, ఏమయ్యా ధృతరాష్ట్ర అన్నా, ఆయన అన్నగారే కదా, అన్నా అని ఈయన పిలవడు, సరే రాజా అనే పిలుస్తాడు ఏనాడు కూడా. ఎందుకని ఈయనకి అహంభావం ఎక్కువ. విదురుడు దాసీపుత్రుడి కింద లెక్కేస్తాడు ఆయన. నీ అన్నా రాజా నువ్వు ఎందుకయా ఉన్నావు? చూడండి ఎంత కఠినమైనటువంటి మాటలు. కొద్దిగా వయసు వచ్చిన తర్వాత జాగ్రత్తగా ఉండాలి మనం కూడా. ఎందుకయా నీ బతుకు పనికి మాలిన బతుకు? ఏ భీముణ్ణైతే నువ్వు నిరంతరం ద్వేషించావు, పాండవులందరి మీద కోపమే ఆయనకి, అందరిలోనూ భీముడంటే మరీ కోపం. ఎందుకని? ఈయన కొడుకైన ప్రియపుత్రుడైనటువంటి దుర్యోధనుడికి మహాశత్రువు ఎవరు అంటే భీముడు. కనుక భీముడి మీద విపరీతమైనటువంటి కోపం పెంచుకొని పెరిగినటువంటి ఉన్నటువంటి వాడితను, అవునా? కాబట్టి అలాంటి భీముడు ఇవాళ నీకు ఓ ముసలోడా అని చెప్పి అంత కూడు పడేస్తే ఆ కూడు నువ్వు ఎలా తింటున్నావో తెలుసా? ఒక్కొక్క నాకినట్టు నాకుతున్నావయ్యా అన్నాడు. నేను చెప్పిన మాటలు కాదండి ఇవన్నీ, వ్యాస మహర్షి చెప్పిన మాటలే చెప్తున్నా మీకు, విదురుడు చెప్పినటువంటి మాటలు చెప్తున్నాను మీకు. అహో మహీయసి జంతోర్జీవితాశ యయా భవాన్ భీమాపవర్జితం పిండమాదత్తే గృహపాలవతే అన్నాడు. ఏమయ్యా, ఇంటికి కాపలాగాసేటువంటి కుక్క, కుక్క అనే మాట వాడలేదండి పాపం ఎవరు, వ్యాస మహర్షి. ఆయన ఏమన్నాడు, ఇంటిని కాపలా కాసేటువంటి జంతువుకి అంత కూడు పడేస్తే ఏ విధంగా అయితే ఇంటిని కాపలా కాస్తూ పడి ఉంటుందో అట్లా పడుందావు నువ్వు అన్నాడు. పోతన గారికి ఆయుధ కూడా లేదు. ఏమన్నాడు ఆయన? శుభ్రంగా కుక్క అనే అన్నాడు. బిడ్డలకు బుద్ధి సెప్పని గ్రుడ్డికి పిండంబు వండి కొనిపొండు ఇదే పైబడ్డాడు అని భీముండు బరగొడ్డెములాడగా కుడుకుడి చెదవా అధిపా అన్నట్టు ఆయన. ఏమంటున్నాడు ఆయన? ఒరే నాయన, ఆ భీముడు నీకు బిడ్డలకు బుద్ధి చెప్పని గుడ్డోడు వీడు. మాటలు చూడండి ఎంత కఠినంగా చెప్తున్నారు. అంటే ఇలా చెప్తే గానీ ఆ ముసలాయనకు అర్థం కాదు. ఇప్పుడు చేసిన ద్రోహం అలాంటి ద్రోహమే అండి, సాధారణమైన ద్రోహం చేయలేదు ధృతరాష్ట్రుడు. కేవలము తన బిడ్డల మీద ఉండేటువంటి వ్యామోహంతో చెయ్యరాని తప్పులన్నీ చేశాడు ధృతరాష్ట్రుడు.
అలాంటి నువ్వు ఇవాళ ఇలాగ గుడ్డివాడివై పడుంటే ఆ గుడ్డికి పిండంబు వంటి కొనిపొండు ఇదే పైపడ్డాడు. మనం మామూలుగా అన్నం వండటం కాదు, దాన్ని ఏమంటున్నారు, పిండం వండి మొహాన కొట్టాడట ఆయన. ఆ పిండం వండి మొహాన కొట్టాడే చూసావా? ఈ పిండం వండటం అనేటువంటిది దాని ఆ ఉడికి ఉడకనటువంటి అన్నం, దాన్ని పిండం అంటాం మనం. పిండం అంటే బాగా వండరండి ఎప్పుడు కూడాను, ఉడికి ఉడకకుండా వండాలి దాని మొహం. అలాగా ఉడికి ఉడకనటువంటి అన్నం తీసుకొచ్చి ఆ మొహాన కొట్టేసి, ఈడు మన నెత్తిన పడ్డాడురా, ఈడు మొహాన అంత కూడుపడేయండిరా అని చెప్పి ఆ భీముడు అంటూ ఉంటే బతికుండాల్సినటువంటి అవసరం నీకుందా అని అన్నట్టు విదురుడు. ఇంకా ఇంత నీచంగా తిట్టిన తర్వాత పాపం ఏ ముసలోడు మాత్రం ఎక్కడుంటాడండి అనని చెప్పి ఆయన అనేసరికి తాను చేసినటువంటి తప్పులన్నీ కూడా ఒక్కొక్కటిగా గుర్తుకొచ్చినాయి ధృతరాష్ట్రుడికి. ఎన్నెన్ని తప్పులు చేశాడు. చిన్నప్పుడు ఆ భీముడికి విషాహారం పెడుతూ ఉంటే తెలిసి కూడా నోరు మూసుకొని ఊరుకున్నాడు. ఏమంటే పాండవుల్ని ఆ లక్క గృహంలో పెడితే అక్కడ వాళ్ళని సంహరించడానికి దానికి నిప్పు పెడుతూ ఉంటే తెలిసి ఊరుకున్నాడు. మాయాజూదం ఆడుతుంటే తెలిసి ఊరుకున్నాడు. ద్రౌపదిని తీసుకొచ్చి మహాపతివ్రత అయిన ఆమెని నిండు సభలో ఆ విధంగా అవమానిస్తూ ఉంటే చూసి ఊరుకున్నాడు. ఎన్ని రకాలైన అభిమన్యుణ్ణి సంహరించడానికి వీళ్ళు కుట్రలు పన్నుతూ ఉంటే అది తెలిసి కూడా ఊరుకున్నాడు. ఇన్ని రకాలైనటువంటి కుట్రలన్నీ తెలిసి కూడా ఊరుకున్నటువంటి ధృతరాష్ట్రుడికి ఒక్కొక్కటి గుర్తుకొచ్చేసేసి అయ్యయ్యో నేను ఇంకా ఇక్కడ ఉండటానికి ఇష్టపడక బయలుదేరాడు. అక్కడి నుంచి వెళ్ళి హిమాలయ పర్వతాల్లో గంగా నది ఇలా ఐదు పాయలుగా విభజింపబడి ప్రవహిస్తూ ఉంటుంది. ఆ క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఓ చిన్న ఆశ్రమంలో ఆయన, సరే ఆయన ఎక్కడికి వెళితే అక్కడే వెనకాల బయలుదేరి వెళుతుంది మన గాంధారి తల్లి, ఆమె కూడా వెళ్ళింది. వాళ్ళిద్దరూ వెళ్ళినప్పుడు వాళ్ళతో పాటు విదురుడు కూడా వెళ్ళిపోయాడు. పాపం ఎక్కడో బయటికి వెళ్ళాడు ధర్మరాజు, తెలియదు ఆయనకి ఈ విషయం, తెలిస్తే ఒప్పుకోడు ఆయన. బయటికి వెళ్ళినటువంటి ధర్మరాజు వెనక్కి తిరిగి వచ్చాడు. వచ్చిన తర్వాత చూస్తే ఇక్కడ లేడు తండ్రి పెదనాన్నగారు. లేకపోయేసరికి అయ్యో పెదనాన్నగారు ఎక్కడికి వెళ్ళాడయ్యా బాబు అని వాళ్ళని వీళ్ళని ఇది చేస్తే ఎవ్వరికీ తెలియదు ఎక్కడికి పోయారు. ఇంతలో నారద మహర్షి వచ్చాడు తుంబురుడితో పాటు. అక్కడికి వచ్చినటువంటి నారద మహర్షి చెప్పాడు, అయ్యా మీ పెదనాన్నగారు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాడు, ఇంకొక ఐదు రోజుల లోపల ఆయన దేహత్యాగం చేయబోతున్నాడు. ప్రాయోపవేశం చేసుకొని తనని తాను దహింప చేసుకోబోతున్నాడు. కాబట్టి ఐదు రోజుల తర్వాత మీ పెద్దనాన్నగారు ఉండరు ఇంకా. అలాగనే ఎప్పుడైతే ఆయన ప్రాయోపవేశం చేసి తన శరీరాన్ని త్యజిస్తారో వెమ్మటే గాంధారి కూడా అందులోనే తన శరీరాన్ని త్యాగం చేసేస్తుంది. ఆ మహాపతివ్రత కూడా ఉండదు, ఆమె చనిపోతుంది.